ఇందిరాగాంధీ అప్పటి నుంచి అట్లా జరగడం బిగిన్ అయిపోయింది, సాగిపోతా వచ్చింది.
అదే. అవును. అవును.
కోటీశ్వర్లు ఉంటారు కాంగ్రెస్లో అందరూ కూడా.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ బ్యాంకుల్లో అప్పులు ఇప్పించేసేసి వీళ్ళకి కాంట్రాక్ట్లు అవన్నీ ఇప్పిస్తుంది.
హ్మ్.
వీళ్ళు వెల్ సెటిల్డ్ అవుతారు కాబట్టి టంటోళ్ళని మేనేజ్ చేయడం, డబ్బులు పడేసి తీసుకురావడం పెద్ద కష్టం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటికి రాహుల్ గాంధీ రైట్ చేశాక బీజేపీకి అర్థమైంది అది.
హ్మ్.
రాహుల్ గాంధీ రైట్ చేశాక
హ్మ్.
ఎన్నికల సంఘానికి అర్థమైంది.
హ్మ్.
రాహుల్ గాంధీ రైట్ చేశాకనే ఈ సిస్టమ్ పెట్టారు సార్, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును.
రాహుల్ గాంధీ గర్వంగా చెప్పుకోవాలి, సార్ నా వల్లనే వచ్చిందని, నేను విజయం సాధించానని చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే జనరల్ ఎలక్షన్లో అదే మైనస్ ఆయన.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు వీళ్ళు అనే పదాలకి అర్థం తెలియాలి.
అవును.
For example zero door number,
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పా. ఇప్పుడు ఇది నా ఇల్లు, నా పక్కనంతా బోల్డంత గవర్నమెంట్ ఖాళీ స్థలం ఉంది, ఓ వందో రెండు వందలో పాకలు వేసుకు బతుకుతున్నారు, షెడ్డా పాక వేసుకుని.
హ్మ్.
వాళ్ళకి పంపు ఉంటుంది, రోడ్డు ఉంటుంది, కరెంట్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకని ఆక్రమించుకున్న వాళ్ళకి కార్పొరేషన్లలో కమ్యూనిస్టులు హడావిడి చేయడం వల్ల, లోకల్ పార్టీ సపోర్ట్ వల్ల ఇచ్చేస్తారు.
హ్మ్.
కృష్ణా కృష్ణానది వెనకాల ఉన్నారండి, వాళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చినాయి
అవును.
ఆ సదుపాయాలు? ప్రభుత్వాలు కల్పిస్తే వచ్చినాయేగా.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు కట్టుకున్నారా?
అవును.
ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేని వాళ్ళు రోడ్లు కాలువలు డ్రైనేజీలు కట్టుకుంటారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.